నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారతదేశం అంటేనే సనాతన ధర్మానికి, సంస్కృతి సాంప్రదాయాలకు నెలవు. ప్రాంతాలలో ఉండే ఆచార వ్యవహారాలు వేరే కావచ్చు, కానీ అంతిమ లక్ష్యం మాత్రం సనాతనాన్ని కాపాడుకోవడమే. ఈ సనాతన ధర్మాన్ని, ఆచార వ్యవహారాల్ని భారతీయులే కాదు, ప్రపంచంలో ఉన్న విదేశీయులు కూడా ఎంతో ఇష్టపడి ఇక్కడి కట్టుబొట్టును నేర్చుకుంటూ ఉంటారు. చాలా దేశాల్లో కూడా ఈరోజు మనం భారతదేశంలో జరుపుకునే పండుగలను అంతే సాంప్రదాయంగా జరుపుకుంటున్నారు. అయితే తమిళనాడులో pongal చేసుకుంటున్న సందర్భంగా కొంతమంది విదేశీయులు అక్కడ జరుపుకున్న సంక్రాంతి సంబరాలు సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా హల్చల్ చేస్తున్నాయి. భారతీయత అంటేనే చీరకట్టు, నుదుటిన బొట్టు, సంస్కృతి, సాంప్రదాయం, పూజలు, నమస్కారాలు, సంబురాలు, ఇలాంటివన్నీ విదేశీయులు కూడా మన దేశంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆ వీడియో నేను మీకోసం ప్లే చేస్తా. ఇది సౌండ్ తీసేశాను, ఎందుకు అనంటే కాపీరైట్ ఇష్యూ ఉంటుంది కాబట్టి. సూర్య నమస్కారం, pongal చేసి సూర్యుడికి సమర్పిస్తున్నారు. కట్టెల పొయ్యిలో మనం ఏదైతే కొత్త ధాన్యంతో pongal చేస్తామో సంక్రాంతి సందర్భంగా వాటన్నిటిని ఆచార వ్యవహారాల్ని పాటించడమే కాదు, మన పద్ధతిలో చీర కట్టుకొని, నెత్తిలో పూలు పెట్టుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని ఎంత చక్కగా ఉన్నారు. ఇంతకు మించి గొప్ప సంస్కృతి సాంప్రదాయం ఏ దేశంలో కనిపిస్తుంది? ఇలా విదేశీయులు మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఆచరిస్తుంటే మనం మాత్రం పాశ్చాత్య పోకడ వైపు పరిగెడుతూ పండుగ యొక్క విలువల్ని మర్చిపోతూ మత మార్పిళ్ల మాటలకు ప్రభావం అవుతూ ఈ ధర్మాన్ని విస్మరిస్తున్నాం. చూడ్డానికైతే నిజంగా ఎంత నిండుగా అనిపిస్తుంది అని అంటే ఒకసారి ఎవరికి వాళ్ళం మనం క్వశ్చన్ చేసుకోవాలి, ఇంత సాంప్రదాయబద్ధంగా మనమైనా మన పండగల్ని చేసుకుంటున్నామా లేదా అనేది. ఇది తమిళనాడులో pongal సందర్భంగా అక్కడ కొంతమంది విదేశీయులు మన సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకున్న విధానం. అక్కడ pongal అంటారు, మనం ఇక్కడ సంక్రాంతి అని అంటాం. ఏదైనా కానీ, పేరు ఏదైనా కానీ, సాంప్రదాయం వేరైనా కానీ, సంస్కృతి మాత్రం ఈ దేశంలో మొత్తం ఒకటే ఉంటది. ఆచార వ్యవహారాలు మారుతూ ఉండొచ్చు, కానీ అనుసరించే విధానం ఒకలాగే ఉంటుంది. ఇది ఎంతలా ప్రభావితం చేస్తుంది అంటే ఇక్కడ పుట్టిన వాళ్ళనే కాదు, ప్రపంచంలో ఎక్కడో ఉన్న వాళ్ళను కూడా తన వైపు ఆకర్షితులయ్యేలాగా చేస్తుంది. మన చీర బొట్టుకు, నుదుటిన బొట్టుకి, నెత్తిలో పూలకున్న అందం ఎందులో కూడా రాదు, అది వాస్తవం అనే విషయం చాలా క్లియర్గా కనిపిస్తుంది. భారతీయత అంటేనే అది. అందుకే భారతదేశంలోని మహిళలకు చాలా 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 విలువిస్తారు, గౌరవం ఇస్తారు. భారతదేశాన్ని భరతమాతగా కొలుస్తూ ఉంటారు. విదేశాల్లో సైతం భారతదేశంలోని మహిళల పట్ల ప్రత్యేక గౌరవాన్ని చూపిస్తూ ఉంటారు. దానికి కారణం మన నడవడిక, మన బొట్టు, అలాగే మన కట్టు, మన పూలు, ఇవే మెయిన్ రీజన్స్. చాలామందికి ఇప్పుడు అంటారు, మరి మీరు చీర కట్టుకుంటున్నారా, మీరు పూలు పెట్టుకుంటున్నారంటే, వృత్తిరీత్యా వాళ్ళ వాళ్ళ పనులు చేసేటప్పుడు ప్రతిరోజు చీర కట్టుకొని నెత్తిన పూలు పెట్టుకొని కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు. కానీ వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. మనం మన ఇంటి లోపలికి అడుగు పెట్టిన తర్వాత మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడాల్సిన పూర్తి బాధ్యత ఆడవాళ్ళు తమ భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల నుదుటిన కుంకుమతోటి, నెత్తిలో పూలతోటి, మంచి సాంప్రదాయమైన బట్టలతోటి ఉంటుందో ఆ ఇంట్లో ఎంత ప్రశాంతత ఉంటుందో తెలుసా? ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళంతా ఆమెను అనుసరిస్తూ ఉంటారు. భూదేవంత ఓర్పు, అలాగే దేన్నైనా ఎదుర్కోవాలి అంటే శక్తి అంత ఉగ్రం, అలాగే ఏదైనా సాధించాలి అనే తపన ఆడవాళ్లకున్నంతగా మగవాళ్లకు ఉండదు. కారణం ఏంటి అంటే ఆడవాళ్ళు మాత్రమే మన తరాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాన్ని కూడా ముందు తరాలకు అందించగలుగుతారు. విదేశీ మహిళలను చూసిన తర్వాత అయినా సరే మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల నిర్లక్ష్యం చేయకుండా వాటిని మనం ఆచరిస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తూ ఆ నలుగురు మనల్ని చూసి నేర్చుకునే విధంగా మన దేశ సంస్కృతిని ప్రపంచంలో ఎవరెస్ట్ అంత ఎత్తులు నిలబెట్టే విధంగా మనందరం మలుచుకోవాలని పొంగల్ సెలబ్రేషన్లో పాల్గొన్న విదేశీ మహిళలందరికీ కూడా, సాంప్రదాయబద్ధంగా ఆచరిస్తూ పాల్గొన్న విదేశీ మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా షేర్ చేస్తూ లైక్ చేయండి. వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి 8328500576 నెంబర్ ద్వారా. అలాగే ఆ ఛానల్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే మా కలకు సాకారం అవుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా ఆశకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా ప్రజా సమస్యని తెలియజేయండి. జై హింద్, జై భారత్.